హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. వంకాయలతో ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేశారంటే అందరికీ చాలా నచ్చుతుంది.
ఎప్పుడు
సాంబార్కి, పప్పుకి, చారుకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ వంకాయ ఫ్రై కోసం వంకాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు కట్ చేసుకున్న స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ పెట్టుకోవాలి. ఈ వంకాయ ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని నీళ్లు పోసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. జీలకర్ర, ఆవాలు వేసుకో ఆవాలు చిట్లాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి అయ్యాయి కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేద్దాం. వీటిని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఈ వంకాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు దీనిలో శనగపిండి కలిపి పెట్టాం కదా, ఇది వేసేద్దాం. దీన్ని కదపకుండా రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. రెండు మూడు నిమిషాల తర్వాత మూత చూద్దాం. దీన్ని బాగా కలుపుకుందాం.
ఈ శనగపిండి చక్కగా ఉడికింది. ఇప్పుడు దీనిలో పసుపు, ఈ ఫ్రైకి సరిపోయినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి కొత్తగా ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.